Welcome to Brunda Engineering Academy. మన ఛానల్లో ఉన్నటువంటి పాలిటెక్నిక్ చదువుతున్న, పాలిటెక్నిక్ ఫ్రెష్గా జాయిన్ అయినటువంటి స్టూడెంట్స్ కోసం మన ఇన్స్టిట్యూట్ తరఫున polytechnic subjects, ECET coaching and job preparation ఈ మూడు కాంబినేషన్తో ఒక ప్రోగ్రామ్ అనేది రన్ అవుతుంది. దాని యొక్క వివరాలు కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్లో పెట్టాము. అది ఒకసారి మీరు చూడకపోతే కనుక చూడండి. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కోసం మీరు ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. Now coming to the video, ఇక్కడ ఏపీలో POLYCET final phase seat allotment orders అనేవి రిలీజ్ అయినాయి. సో ఫైనల్గా మీకు ఇంకా నచ్చకపోతే, కొన్ని కాలేజెస్ కొంతమందికి నచ్చలేదని మెసేజ్ చేస్తున్నారు, లేదంటే బ్రాంచ్ నచ్చలేదని చేస్తున్నారు. సో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఇంకొక కొంచెం క్లారిటీ అనేది వస్తుంది. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఏపీలో 262 పాలిటెక్నిక్ కాలేజెస్ ఉన్నాయండి. 262 పాలిటెక్నిక్ కాలేజెస్, దాంట్లో 81,420 సీట్స్ పెట్టారు కౌన్సిలింగ్లో, 81,420. ఇప్పుడు ఫైనల్ ఫేజ్ కూడా అయిపోయింది. ఫైనల్ ఫేజ్ కూడా అయిపోతే ఎంతమంది సీట్ అలాట్మెంట్ జరిగింది అంటే 37,036 వరకు మాత్రమే జరిగింది. ఓకే, 37,036 మెంబర్స్కి మాత్రమే సీట్ అలాట్మెంట్ తీసుకున్నారు. ఇందులో ఇంకా 44,384 సీట్స్ మనకి ఖాళీ ఉన్నాయి. ఓకే, టోటల్గా ఉన్నటువంటి ఏపీలో ఉన్నటువంటి కాలేజ్ 262, ఇంకా బ్యాలెన్స్ సీట్స్ ఎన్ని ఉన్నాయంటే 44,384 సీట్స్ ఉన్నాయి. ఓకే, సో అయితే ఇక్కడ వీటిలో కూడా అసలు గవర్నమెంట్ పాలిటెక్నిక్లో ఎన్ని సీట్స్ మిగిలినాయి అంటే ఒకసారి చూద్దాం. ఇక్కడ గవర్నమెంట్ పాలిటెక్నిక్ టోటల్గా 88 గవర్నమెంట్ పాలిటెక్నిక్స్ ఉన్నాయి. 17,943 సీట్లు ఉన్నాయి. దాంట్లో 11,042 మాత్రమే ఫిల్ అయినాయి. ఓకే, 17,943 గాను 11,042 సీట్స్ మాత్రమే ఫిల్ అయినాయి. బ్యాలెన్స్ 6,901 గవర్నమెంట్ పాలిటెక్నిక్లో సీట్స్ ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ అలానే ప్రైవేట్ పాలిటెక్నిక్స్కి వచ్చేసరికి టోటల్గా మనకి 174 ప్రైవేట్ పాలిటెక్నిక్స్ ఉన్నాయి, ఇంక్లూడింగ్ ఇంజనీరింగ్ కాలేజెస్లో ఉన్నటువంటి పాలిటెక్నిక్స్తో కలిపి 174 పాలిటెక్నిక్స్ ఉన్నాయి ప్రైవేట్గా. 63,477 సీట్స్ ఉంటే, 63,477 సీట్లు ఉంటే కేవలం 25,944 మాత్రమే ఫిల్ అయినాయి. అంటే 37,483 సీట్స్ ఇంకా ఖాళీ ఉన్నాయి.
ఓకే, సో ఇది ఎందుకు చెప్తున్నాను అంటే, ఎవరైతే ఇంకా నాకు గవర్నమెంట్ కాలేజీలో సీట్ రాలేదు, లేదంటే అసలు సీట్ రాలేదు అనుకునేటువంటి వాళ్ళు, ఇన్ని సీట్స్ ఇంకా ఖాళీ ఉన్నాయి. 44,384 సీట్స్ ఉన్నాయి. అయితే ఇంకొకటి, చాలామంది పాలిసెట్ రాయలేదు. పాలిసెట్ రాయకపోయినా కానీ ఈ యొక్క 44,384 సీట్స్ ఎవరైతే పాలిటెక్నిక్ ఎంట్రన్స్ అంటే POLYCET 2024 రాయలేదో వాళ్ళు ఇక్కడ ఈ యొక్క 44,384 సీట్స్ని కూడా మీరు అసలు జస్ట్ 10th class complete అయిపోతే చాలు, మీరు స్పాట్ అడ్మిషన్ కింద జాయిన్ అవ్వచ్చు. స్పాట్ అడ్మిషన్స్ కింద మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో అయితే దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ 20వ తారీఖు తర్వాత రిలీజ్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. అంటే మీరు పాలిసెట్ రాయకపోయినా, లేదా మీకు నచ్చినటువంటి కాలేజీలో నచ్చినటువంటి బ్రాంచ్ లేకపోయినా మీరు పాలిటెక్నిక్లో ఈ యొక్క 44,384లో సీట్ అనేది పొందవచ్చు. అయితే మీరు ఈ లోపు ఏం చేయాలి అంటే, మన ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాం ఏ కాలేజీలో ఎన్ని సీట్స్ ఖాళీ ఉన్నాయి అనేది ఎలా చూసుకోవాలి అనేది. ఓకే, సపోజ్ మీరు విజయవాడ దగ్గరలో ఉన్నారనుకోండి. సపోజ్ మీరు విజయవాడ గవర్నమెంట్ పాలిటెక్నిక్లో జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారు. సో ఆ పాలిటెక్నిక్లో ఎన్ని సీట్లు ఖాళీగా ఉన్నాయో మనకు తెలుస్తుంది. సో కాబట్టి ఆ సీట్స్కి మీరు స్పాట్ అడ్మిషన్స్ అనేది జాయిన్ అవ్వచ్చు. అయితే ఒకటి ఏంటి అంటే, స్పాట్ అడ్మిషన్స్లో మీకు ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఉండదు. ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఉండదు. అంటే గవర్నమెంట్ ఎలాంటి ఫీజు కూడా మీకు రిటర్న్ ఇవ్వదు. అయితే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, ప్రైవేట్ పాలిటెక్నిక్లో 6,901 సీట్స్ ఉన్నాయి. దీనికి వచ్చేసరికి కాలేజీ ఫీజు 4,700 మాత్రమే ఉంటుంది. 4,700 మాత్రమే ఉంటుంది ఒక సంవత్సరానికి గాను. అదే ప్రైవేట్ పాలిటెక్నిక్లోకి వచ్చేసరికి పాలిటెక్నిక్స్లో 25,000 కాలేజీ ఫీజు అనేది ఉంటుంది అనమాట. ప్రైవేట్ పాలిటెక్నిక్లో 25,000 పర్ ఇయర్ ఉంటుందన్నమాట. అయితే ఈ 25,000 పర్ ఇయర్ అంటే అన్ని కాలేజెస్ కూడా 25,000కి కాకుండా కొన్ని కాలేజెస్ ఫీజుని తగ్గించుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మీరు మీ యొక్క కాలేజెస్ని మీ దగ్గరలో ఏదైతే కాలేజెస్ ఉన్నాయో, ఏదర్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ కావచ్చు, ప్రైవేట్ పాలిటెక్నిక్ కావచ్చు, మీ దగ్గరలో ఉన్నటువంటి పాలిటెక్నిక్ కాలేజీని సంప్రదిస్తే మీకు వాళ్ళ యొక్క ఫీజు వివరాలు తెలియజేస్తారు. స్పాట్ అడ్మిషన్స్ ఎప్పుడు జాయిన్ చేయించుకుంటారు అనేది కూడా తెలియజేస్తారు. సో ఇది దీనికి సంబంధించి ఎవరైతే ఇంకా సీట్ రాలేదు అనేటువంటి నిరుత్సాహంలో ఉన్నారో వాళ్ళు ఈ ఆపర్చునిటీని ఉపయోగించుకోవచ్చు. స్పాట్ అడ్మిషన్స్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు మన ఛానల్లో మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వటం అనేది జరుగుతుంది. సో ఈ వీడియోలో సంబంధించి ఏదైనా మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కానీ కామెంట్ రూపంలో తెలియజేయండి, మేము మీ డౌట్ని క్లారిఫై చేస్తాం. ఆల్రెడీ ఎవరైతే పాలిటెక్నిక్ జాయిన్ అయిపోయారు ఇప్పుడు, వాళ్ళ కోసం మన ఇన్స్టిట్యూట్ తరపున ఉన్నటువంటి ప్రోగ్రాము ECET plus polytechnic subjects, అంటే ఫస్ట్ ఇయర్ నుండి మీ యొక్క ఫస్ట్ ఇయర్ ఎండ్ ఎగ్జామ్స్ అయిపోయేంత వరకు కూడా అన్ని సబ్జెక్ట్స్ కూడా కోచింగ్ ఇవ్వటం జరుగుతుంది. ఓకే, మీకు దాని మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ నెంబర్కి కాంటాక్ట్ అయితే ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు చెప్పడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి వీడియో కూడా కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో తెలియజేయడం జరిగింది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, share to your friends and subscribe Brunda Engineering Academy channel. Thank you for watching.